ఎన్టీఆర్ తల్లి శాలిని దగ్గరకు వచ్చి కన్నీళ్లు పెట్టుకున్నారట అత్త భువనేశ్వరి. మొత్తానికి చంద్రబాబు నాయుడు భార్య భువనేశ్వరి మరి ఇప్పుడు ఎన్టీఆర్ దగ్గరకు వచ్చి కన్నీళ్లు పెట్టుకున్నారట. తెలుగుదేశం పార్టీ పరిస్థితి ఇప్పుడు చావో రేవో తేల్చుకునేటువంటి పరిస్థితిలో ఉంది. మరి ఇప్పుడు కానీ తెలుగుదేశం పార్టీ అధికారంలోకి రాకపోతే ఖచ్చితంగా జగన్మోహన్ రెడ్డి మళ్ళీ అరెస్టులు అంటూ మొదలు పెడతారు. ఇప్పుడు మావయ్యనే కాదు, బాబాయిని, వీలైతే లోకేష్ని కూడా అరెస్ట్ చేయడానికి వెనకాడడం లేదు. అసలు ఏం జరుగుతుందో ఏమైనా ఆలోచించగలుగుతున్నావా? మరి నువ్వు కనుక వచ్చి సపోర్ట్ చేస్తే ఎన్టీఆర్ ఫ్యాన్స్ అందరూ కలిస్తే ఖచ్చితంగా మంచి విజయం సాధిస్తారు. ఎందుకంటే ఎన్టీఆర్ ఫ్యాన్స్ ఇప్పుడు తెలుగుదేశం పార్టీకి కొంచెం నెగటివ్గానే ఉన్నారు. ఎందుకంటే కారణం కూడా నువ్వే. రాజకీయంగా నీ సపోర్ట్ని తెలుగుదేశం పార్టీకి షేర్ చేసుకోకపోవడం, అలాగే తెలుగుదేశం పార్టీ నుంచి చాలామంది నెగటివ్గా అయితే ఉండడం దీనందరికీ కారణం. కాబట్టి రాజకీయంగా నువ్వు ఇష్టం ఉన్నా లేకపోయినా తెలుగుదేశం పార్టీ వైపు కనుక సపోర్ట్ చేయకపోతే భవిష్యత్తులో చాలా ఇబ్బందులు ఎదుర్కోవాల్సి వస్తుందని ఎంతగానో కన్నీళ్లు పెట్టుకున్నారట. మరి మీ మావయ్య గారు మరి నిజంగానే అక్కడ ఇబ్బందుల్లో ఉన్నప్పుడు మేము ఎంత కష్టపడ్డామో, ఎన్ని చేయాల్సి వచ్చిందో నువ్వు ఆలోచించలేవు. దానికోసం చాలానే కష్టాలు పడాల్సి వచ్చింది చివరికి. సో అంతా బాగుండి మరి కేసుని వాళ్ళు పక్కదోవ పట్టిస్తున్నారని కోర్టు గ్రహించి మరి ఇప్పుడు బెయిల్ మంజూరు చేసింది. లేదంటే ఇప్పటికీ బయటకు వచ్చిండేవాళ్ళు కాదు. నిజంగానే చంద్రబాబు నాయుడిని టార్గెట్గా పెట్టుకున్నారు. కాబట్టి ఖచ్చితంగా నువ్వు సపోర్ట్ చేయకపోతే పరిస్థితులు చాలా దారుణంగా అవుతాయని, మరి కేవలం మరి చంద్రబాబు నాయుడుతో ఆగకుండా అది బాబాయ్ అలాగే లోకేష్ వరకు వస్తుందని, అటు నిజంగానే వసుంధరాదేవి కానీ అలాగే బ్రహ్మిణి కానీ చాలా ఇబ్బందులు ఫేస్ చేయాల్సి ఉంటుందంటూ విషయాన్ని జూనియర్ ఎన్టీఆర్కి చెప్పి కన్నీళ్లు పెట్టుకున్నారట భువనేశ్వరి.